ఎఫ్కే ఎగ్జిబిషన్ నిర్వాహకుడు ఫక్రుద్దీన్ ప్రతి ఏడాది ఈ వేసవి సెలవుల్లోనూ లేదా ఇతరత్ర సీజన్స్లోనూ ఎగ్జిబిషన్స్ పెట్టడం, అనంతపురానికి కొత్త కొత్త రకాలుగా విద్యార్థుల్లోనూ లేదా ప్రజల్లోనూ ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టించి విషయ పరిజ్ఞానాన్ని పెంపొందించడానికి తోడ్పడే రీతిలో ఎగ్జిబిషన్ ఉంది. ఈరోజు యూరోపియన్ మోడల్లో రకరకాలుగా చిత్రలేఖలు, అదేవిధంగా రకరకాల ప్రతిమలతో ఆకట్టుకునే రీతిలో ఈరోజు అనంతపురంలో ప్రారంభించడం ఒక మహద్భాగ్యంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటివి అనునిత్యం జరుగుతూ ఉంటే ఎక్కడో డబ్బున్న వాళ్ళు లండన్కి వెళ్ళో లేదా యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళో ప్రతి చోట వెళ్ళి ఇవన్నీ కూడా చూడలేనటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా కాకుండా ప్రతి సామాన్యుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో కుగ్రామాల్లో ఉన్న వాళ్ళు కూడా చూసి ఓహో ఈ విధంగా ఉంటాయని చెప్పి అవగాహన పెంపొందించడానికి ఇది దోహదపడుతుంది. అదేవిధంగా యూత్ కానీ స్టూడెంట్స్ కానీ ఈ విధంగా అవగాహన కలగడమే కాకుండా వాళ్ళల్లో కూడా ఆనందం, ఉత్సాహం లేదా భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి కూడా దోహదపడుతుంది. ఇది భవిష్యత్తులో కూడా మరింతగా విభిన్న రకాలుగా మరింతగా ఈ ఎఫ్కే ఎగ్జిబిషన్ అనేటువంటిది రాణించాలని, అందుకు భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.